ఏదైనా మహిమాన్వితమైన ప్రదేశానికి వెళ్లే ముందు ఆ ప్రదేశం గురించిన చరిత్ర తెలుసుకోవడం అత్యంత అవసరం. ఈ రోజు మన Travel Vlog చూడబోయే ప్రదేశం కూడా అలాంటిదే అండి. చాలా మహిమాన్వితమైన ప్రదేశం. మన భారతదేశంలోనే అమ్మవారు స్వయంభూగా వెలిసిన రెండవ ప్రదేశం అండి ఇది. మొదటిది హరిద్వార్లో ఉండగా రెండవది ఇక్కడ ఉంది. ఈ ఆలయం మానసాదేవి ఆలయం అండి. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి అయితే సుమారు రెండు గంటల దూరంలో ఉంటుందండి. ఆలయం Karimnagar జిల్లా Kasimpet గ్రామంలో స్వయంభూగా వెలిసిన మహాక్షేత్రం అండి. సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం Karimnagar జిల్లా గన్నేరువరం Kasimpet గ్రామంలో Swayambhu మానసాదేవి మహాక్షేత్రం వెలిసిందండి. ఈ ఆలయం ఇందాక చెప్పుకున్నట్టుగా భారతదేశంలోనే రెండవ Swayambhu దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. మొదటిది హరిద్వార్లో ఉంది, రెండవది ఈ ఆలయం అండి. చూస్తుండగానే మనం ఆలయంలోకి వచ్చేసాము. ఇదే అండి ఆలయం. లోపలికి వెళ్తూ చరిత్ర తెలుసుకుందాం పదండి. ఇక్కడ మానసాదేవిని అమ్మవారిని భక్తులు ఎలాంటి కోరిక కోరినా సరే అమ్మవారు వెంట ఉండి నెరవేరుస్తుందని చెప్తారు. ఆలయం ఎంట్రన్స్ లో మనకు ఎడమ పక్కగా ఏకశిల Hanuman విగ్రహం ఉందండి. ఆల్మోస్ట్ పన్నెండు అడుగుల ఎత్తులో ఉన్న ఈ Hanuman విగ్రహం చూపరులను ఆకట్టుకుంటుంది. ఆంజనేయ స్వామి విగ్రహం ఏకశిలతో అంటే ఒకే శిలతో పన్నెండు అడుగుల విగ్రహం చేయడం అత్యంత విశేషమండి. ఇందాక నేను చెప్పినట్టుగా అమ్మవారికి ముడుపు కట్టొచ్చండి. ఇక్కడ మనం ఏ కోరిక కోరుకున్నా నెరవేరడానికి ఆ ఎర్రటివే ముడుపులండి. ఇక్కడ మనం పూజా కార్యక్రమాల వివరాలు చూసాము. ఇక్కడ మీరు చూసినట్టయితే ముడుపుకి హండ్రెడ్ రూపీస్, అభిషేకానికి హండ్రెడ్ రూపీస్ అని ఉంది. అవే కాక వాహన పూజ, శని దోష నివారణ, కాలసర్పదోష నివారణ, సంతాన హోమము, శీఘ్ర దర్శనము లాంటి ఎన్నో టికెట్లు మనకు కాస్ట్ వివరాలతో సహా అక్కడ అవైలబుల్ ఉంది. అయితే ఇక్కడ ఆలయంలో ఎంటర్ అవ్వడానికి ఒక చిన్న నియమం ఉందండి. అదేంటంటే ఆడవాళ్ళు పసుపు పారాని ఎంట్రన్స్ లో రాసుకోవాలండి. అమ్మవారి గుళ్ళోపలికి వెళ్ళేటప్పుడు ఆడవారి కూడా అమ్మవారిలా అంతే లక్షణంగా ఉండాలని ఈ నియమం పెట్టారు. ఆలయ చరిత్రలోకి వెళ్తే పూర్వం ఇక్కడ Veerabhadra దేవాలయం ఉండేదంటండి. విగ్రహం కాస్త పక్కకు ఒరిగిందంట. సో విగ్రహాన్ని మళ్ళీ ప్రతిష్ఠించాలని అక్కడి గ్రామ ప్రజలు భావించి Veerabhadra తీసుకెళ్తుండగా ఆ విగ్రహం కింద మానసాదేవి ప్రత్యక్షమైందని గ్రామస్తులు తెలిపారు. మరొక కథనం ప్రకారం కొన్ని సంవత్సరాల క్రితం Kasimpet గ్రామంలో పొలిమేర దేవతలకు పూజలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తుండగా భూమిని తవ్వుతుంటే పొలాల్లో మానసాదేవి అమ్మవారి విగ్రహము, మహాలక్ష్మి అమ్మవారి విగ్రహము దర్శనమిచ్చాయట. ఈ విగ్రహాలు సుమారు ఎనిమిది వందల ఏళ్ల నాటివిగా గుర్తించారట. ఈ ఆలయంలో మానసాదేవి అమ్మవారు చాలా ప్రశాంతమైన రూపంలో వెండి నాగుల కవచం కింద సేద తీరుతూ మనకు దర్శనమిస్తారు.
ఈ ఆలయంలో అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి నమస్కరించి ముడుపు కడితే ఎలాంటి సమస్య అయినా తీరుతుందట. అలాగే మనసులో ఎలాంటి కోరిక కోరుకున్నా అది అమ్మవారిని ఇరవై ఒక్కసార్లు స్మరించి ఎర్రగుడ్డలో కొబ్బరికాయ, పసుపు కుంకుమ, ఖర్జూరము, పోక, దక్షిణ ఇవి ముడుపులాగా కట్టేసి అమ్మవారి ధ్వజస్తంభానికి కట్టి నలభై ఒక్క రోజులు వేచి చూసినంతనే, దీక్ష తీసుకుని వేచి చూసినంతనే మనకు ఆ కోరిక నెరవేరుతుందని అక్కడి భక్తులు నమ్మకంగా చెప్తారు. మరీ ముఖ్యంగా ఇక్కడికి వివాహం కాని వారు, సంతానం లేని వారు మొక్కుకోవడానికి వస్తూ ఉంటారట. వారు ముడుపు కట్టడానికి తగిన వివరాలను పూజారి గారు వివరిస్తారు. వంద రూపాయల టికెట్ తీసుకుని ముడుపు కట్టి పూజారి గారికి యాభై ఒక్క రూపాయలు సమర్పించినంతన నలభై ఒక్క రోజుల్లో వారు కోరుకున్న కోరిక నెరవేరుతుందంట. సంతానం కోసం ఎదురు చూసే వారైతే ఆరు నెలల్లో తప్పకుండా శుభవార్త వింటారని చెప్తారు. ఇక్కడ మీరు చూస్తున్నది ఆలయంలో మరో ముఖ్యమైన ప్రదేశం అండి. ఇక్కడ నూట ఎనిమిది నాగప్రతిమ శివలింగాలను ప్రతిష్ఠించారు. యాభై నాలుగు నాగప్రతిమలు, యాభై నాలుగు లింగాలు. ఆ చిన్న కోనేరులాగా కనిపించే దాన్ని ధర్మగుండం అంటారు. ఆ గుండం చుట్టూన ఈ యాభై నాలుగు లింగాలు, నాగప్రతిమలు మనకు దర్శనమిస్తాయి. ఆ ధర్మగుండం నుంచి నీటిని తీసి ఆ లింగాలకు అభిషేకం చేస్తే శివయ్య అనుగ్రహం మనపై కలుగుతుందని నమ్ముతారు. మానసాదేవి చరిత్ర తెలిసిన వాళ్ళందరికీ అర్థమయ్యే ఉంటుంది శివయ్య అనుగ్రహం ఎంత ముఖ్యమో. ఎందుకంటే మానసాదేవి సాక్షాత్తు ఆ శివుని కుమార్తె. సాధారణంగా మనకు ఎంతో మంది సంతానం కోసం తపిస్తూ, వివాహం కోసం వెంపర్లాడుతూ, ఒంటిపై రకరకాల మచ్చలతో జబ్బులతో బాధపడుతూ ఉండే ఎంతో మందిని చూస్తూ ఉంటాం. ఆ బాధ కలగడానికి కారణం జాతకంలో నాగదోషం ఉండడమే అని చెప్తారు. అలా వచ్చే ఎలాంటి నాగదోషాన్నైనా పోగొట్టుకోవడానికి పూజించే అమ్మవారే ఈ మానసాదేవి. అసలు నాగదోషం అంటే ఏంటి? జాతకంలో అష్టమ కుజుడు కానీ సప్తమ కుజుడు కానీ ఉంటే నాగదోషం అని అంటారు. తెలుసో తెలియకో సర్పాలను చంపడమో, వాటి పుట్టలను పెకిలించడమో, లేదు ఇళ్ళలోకి వచ్చే సర్పాలని తరమటానికి ఏదైనా హాని కలిగించడమో, లేదు వాటి ఇంట్లో మనం నివసించటమో చేయడం వల్ల ఈ నాగదోషం కలుగుతుందని చెప్తారు. మరి అలాంటి నాగదోష నివారణకి మనం ఏం చేయాలి? ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏ సర్పదోషమైనా సరే ఈ మానసాదేవిని పూజిస్తే దూరం అవుతుందని చెప్తారు. అమ్మవారి శ్లోకాన్ని ఒకసారి స్మరించుకుందాం. జరత్కారు జగద్గౌరి Manasa సిద్ధయోగిని వైష్ణవీ నాగభగిని శైవీ నాగేశ్వరి తథా జరత్కారు ప్రియాస్తి కమతా విషహరీతి చ మహాజ్ఞానయుతా చైవ సా దేవి విశ్వపూజిత. ద్వాదశైతాని నామాని పూజాకాలే చ యః పఠేత్ నాగభయం నాస్తి తస్య వంశోద్భవస్య చ.
శయనే నాగగ్రస్తే చ మందిరే నాగక్షతే మహాదుర్గే నాగవేష్టిత విగ్రహే ఇదం స్తోత్రం పఠిత్వంతు ముచ్యతే నాత్ర సంశయః. ఒకప్పుడు భూలోకమంతా సర్పాలతో నిండిపోయిందట. పృథ్వీ మీద ఎక్కడ చూసినా పాములే కనిపిస్తూ ప్రజల్ని భయభ్రాంతులను చేశాయట. అలా విచ్చలవిడిగా సంచరిస్తున్న నాగులను అదుపులో ఉంచేందుకు కశ్యపముని తన మానసం నుంచి ఒక అధిదేవతను సృష్టించాడట. ఆమెనే మానసాదేవి. మరికొన్ని గ్రంథాల్లో బ్రహ్మ, కశ్యప మహాముని కైలాసానికి శివుణ్ణి అభిషేకించడానికి వెళ్తారట. శరీర రూపంలో ఉన్న శివుడికి తన జటాజూటంలోనే గంగను నింపుకున్న శివుడికి గంగతో అభిషేకం చేస్తారట. దానికి సింబాలిక్ గానేమో ఇక్కడ జటాజూటంలోంచి స్వామికి వాటర్ కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. అది ధర్మగుండంలో పడగా ఆ నీటితోనే మనం మళ్ళీ అభిషేకం చేస్తూ ఉంటాం. ఆ జలాభిషేకంతో సంతుష్టుడైన శివుడు ఏం కావాలని వారిని అడగగా కష్టాలను కాలరాసే ఒక శక్తిని అనుగ్రహించమని కోరతారు. దానికి నిదర్శనమే ఈ మానసాదేవి సాక్షాత్కారం. శివుడు తన మానసపుత్రిగా ఈ మానసాదేవిని సృష్టించారట. ఏ గ్రంథంలోని కథ ఎలా ఉన్నా మానసాదేవి సర్పాలకు తిరుగులేని అధినేత్రి అన్న విషయంలో మాత్రం సందేహం లేదు. క్షీరసాగర మథనం సందర్భంగా పరమేశ్వరుడు హాలాహలాన్ని మింగినప్పుడు ఆ విషం ఆయన మీద పనిచేయకుండా మానసాదేవి అడ్డుకుందని చెప్తారు. అయితే ఈ మానసాదేవి కేవలం సర్పాలకే కాదు, సంతానానికి, సంపదకు కూడా అధిపతే. అందుకనే కులాలకు, మతాలకు అతీతంగా బెంగాల్లో ఇంటింటా మానసాదేవి ప్రతిమ పూజలందుకుంటూ కనిపిస్తుంది. ఒంటి నిండా సర్పాలతో, తల మీద పడగతో, ఒడిలో పిల్లవాడితో ఉన్న మానసాదేవి శిల్పాలు ఉత్తరాదంతా దర్శనమిస్తాయి. మానసాదేవి ఒడిలో కూర్చున్న బిడ్డ ఆమె కుమారుడైన ఆస్తికుడే అంటారు. ఈ ఆస్తికుని జననం వెనుక కూడా ఒక ఆసక్తికరమైన పురాణ గాథ మనకు కనిపిస్తుంది. పూర్వం జరత్కారు అనే మహాముని ఉండేవాడట. ఆయన కఠిన బ్రహ్మచర్యాన్ని ఆచరిస్తూ తపస్సంపన్నుడుగా పేరు తెచ్చుకున్నాడు. ఒకసారి ఆయన దేశ సంచారం చేస్తుండగా కొందరు చెట్టుకి తలకిందులుగా వేలాడడం గమనించాడట. ఎవరు మీరు, ఎందుకిలా తలకిందులుగా వేలాడుతున్నారని వారిని అడగగా, మేమంతా మీ పితృదేవతలం. నువ్వు వివాహం చేసుకోకపోవడం వల్లే మాకీ కర్మ పట్టింది. నువ్వు వివాహం చేసుకొని సంతానాన్ని కంటే మాకు ఉత్తమగతులు కలగగలవు అని చెప్పారట. వెంటనే జరత్కారు తనకు తగిన జోడైన మానసాదేవిని వివాహం చేసుకున్నాడట. అప్పుడు వారికి జన్మించిన కుమారుడే ఈ ఆస్తికుడు. అందుకే మనం అమ్మవారిని కూడా జరత్కారు అని పిలవడం చూస్తూ ఉంటాం.
మానసాదేవి జరత్కారు ఆస్తికుల గురించి అనేక కథలు పురాణ గాథల్లో, ప్రాచీన కావ్యాల్లో మనకు కనిపిస్తాయి. అమ్మవారి మహిమ గురించి వందల ఏళ్ల క్రితమే మంగళ కావ్యాల పేరుతో బెంగాల్లో అనేక కావ్యాలు వెలువడ్డాయి. వీటిలో చిత్ర విచిత్రమైన గాథలెన్నో మనకు కనిపిస్తాయి. మానసాదేవి ఆరాధన చాలా చిత్రంగా ఉంటుంది. చెట్టు కొమ్మ, మట్టికుండ, నాగరాయి, పుట్ట ఇలా ఏ రూపులో అయినా సరే మానస రూపంతో ఆమెను కొలుచుకోవచ్చు. అసలు ఏ రూపు లేకుండా కూడా ఆమెను ధ్యానించవచ్చు. ఇటు ఆచారయుక్తమైన ఆలయాల్లో మూల విరాట్గా, అటు గ్రామదేవతగా ప్రజల పూజలు అందుకుంటూ మనకు కనిపిస్తుంది. ఆ పూజకు తగిన ఫలితం కూడా ఉంటుందని ఆమెను నమ్మిన వారు చెప్పుకొస్తారు. అమ్మవారు ఆమె పుట్టినరోజు కార్తీక శుద్ధ చవితి నాడు మనకు జ్యోతి రూపంలో దర్శనమిస్తుందట. ఈ మానసాదేవి అమ్మవారికి ప్రతి మంగళవారం అభిషేకం నిర్వహిస్తారు. అలాగే అమ్మవారికి కుంకుమ పూజ, చండీ హోమం చేస్తారు. ఈ కార్యక్రమాల్లో భక్తులు సామూహికంగా పాల్గొని ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ధ్వజస్తంభం దగ్గర ఎర్రటి ముడుపులు. ఇవే మనం కట్టి కోరుకోవాల్సిన ముడుపులు. ఈ ధ్వజస్తంభం కూడా ఏకశిలతో చేసిందే అవటం మరొక విశేషం. ఇక్కడ అమ్మవారి ఆలయంలో ఎడమ వైపున మనకు సీతారామచంద్రస్వామి కనబడగా, కుడివైపున మనకు Apurupa లక్ష్మి కనిపిస్తుంది. అమ్మవారిని చూస్తున్నారు కదా మూల విగ్రహాన్ని. ఆ పక్కనే మనకు నవగ్రహాలు, Swayambhuగా వెలసిన Veerabhadrudu, Ganapati, Laxmi narasimha ఉపాలయాలు కనిపిస్తాయి. ఆ ముందు మనకు నాగప్రతిమల లింగాల విగ్రహాలు కనిపిస్తాయి. ప్రతి శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహిస్తారు. అమ్మవారిని దర్శించుకుంటే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని భక్తులు చెప్తుంటారు. ఇక్కడ మీరు చూస్తున్నదే అండి Swayambhu Veerabhadra స్వామి. ఆ వెనుక మీకు కనిపిస్తున్నదే నవగ్రహాలు. ఇక్కడ Rahu Kethu పూజలకి చాలా ఇంపార్టెన్స్ ఉందండి. ప్రత్యేకంగా Rahu Kethu పూజలు నిర్వహిస్తారు. దోష నివారణకై, కాలసర్ప దోష నివారణకై ఈ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే నేను ఇందాక ముడుపు అని చూపించాను కదండి, అది పంచమి తిథి రోజు వచ్చి వంద రూపాయలు పూజారికి సమర్పించి ముడుపు కట్టాల్సిందిగా ఇక్కడి పూజారులు వివరిస్తున్నారు. ఇక్కడ అమ్మవారి ఆలయం నిర్మాణం అవడానికి కూడా తొమ్మిది నెలల ఒక్క రోజు పట్టిందంట. అందుకే ఇక్కడ సంతానం కోసం కోరుకున్న వారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయని చెప్తారు. ఈ ముడుపు కట్టడానికి పంచమి తిథి రోజు దంపతులు వచ్చి వంద రూపాయల ముడుపు టికెట్ తీసుకుంటే వారు మనకు ఎర్ర బట్ట, టెంకాయ, పసుపు, కుంకుమ, ఖర్జూరం, పోక, దక్షిణ సమర్పిస్తారు. వాటన్నిటినీ కూడా ఇరవై ఒక్కసార్లు మానసాదేవి నామం జపిస్తూ ఆ ఎర్ర బట్టలో ముడుపుగా అక్కడ ఏకశిలతో చేసిన ధ్వజస్తంభానికి కడతారు. కోరిన కోరికని బట్టి ఇరవై ఒకటి, నలభై ఒకటి, మాక్సిమం ఆరు నెలల్లో వారి కోరిక తప్పకుండా నెరవేరుతుందని అక్కడి స్థానికులు చెప్తున్నారు. ధ్వజస్తంభానికి కట్టిన ఆ ముడుపులన్నింటినీ అమావాస్య రోజు హోమంగా నిర్వహిస్తారు. తర్వాత మరలా భక్తులు కొత్త ముడుపులను అక్కడ కడుతూ ఉంటారు.
ఇక్కడ మంటపం మధ్యలో అద్భుతమైన శ్రీచక్రం కూడా దర్శనమిచ్చిందండి. మీకు తెలుసు కదా, శ్రీచక్రాలు రెండు రకాలుగా ఉంటాయి, భూప్రస్తారం, మేరు ప్రస్తారం అని. ఇక్కడ కనిపించింది మేరు ప్రస్తారం శ్రీచక్రం అండి. అంటే ఇది త్రీ డైమెన్షనల్ శ్రీచక్రం అండి. ఈ యంత్రము శక్తి స్వరూపిణులైన శ్రీ విద్య, లలితాదేవి, త్రిపుర సుందరి అమ్మవార్లను సూచిస్తుంది. ఇందులో నాలుగు సమద్విబాహు త్రిభుజాలు ఊర్ధ్వముఖంగా ఉండి శివుణ్ణి లేదా పురుష శక్తిని సూచిస్తాయి. సో చూసారు కదండి ఈరోజుటి Travel Vlog మీకు ఎలా అనిపించింది? నాకు తెలిసిన అన్ని విషయాలు మీతో పంచుకున్నానని అనుకుంటున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో చెప్పండి. మీరు ఇంతకుముందు ఎప్పుడైనా ఈ Manasa Devi ఆలయాన్ని సందర్శించారా? ఒకవేళ ఇంతకుముందే మీరు ఆల్రెడీ ఈ ఆలయాన్ని చూసి ఉంటే నేను ఇక్కడ ఏమైనా పాయింట్స్ మిస్ చేసినట్టయితే మీరు కామెంట్ రూపంలో ఆ వివరాలని మాతో పంచుకోండి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కానీ ఈ Video కానీ మీకు నచ్చినట్టయితే మరింత మందితో ఈ వీడియోని Share చేసుకోండి. ఈ వీడియోని Like చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని Subscribe చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. Thanks for watching.